బావా నీ అందమంతా చూసి నే మురిసిపోయా బావా, అందమైన బావా, చందమామ లాంటి బావా, నీ అందమంతా చూసి నే మురిసిపోయా బావా, నీ అందమంతా చూసి నే మురిసిపోయా అందమైన బావా. హైదరాబాదులోన హైటెక్ సిటీ నాదే, హైదరాబాదులోన హైటెక్ హైటెక్ సిటీలోన అందమైన బావా. ఏమండోయ్ బావగారు, అక్కేమో చాలా చాలా అందంగా ఉంది, అందంగా ఉంది.
ఓయ్
మరి మీరు వంగ తోటలో పెడతారు పిడతా అలా ఉన్నారు.
ఏయ్ అలా అనకూడదే, బావగారి కోపం రాదు. ఏమండి అసలు మీ అందం తెలిసి దానికేం తెలుసండి మీ అందం సంగతి? అది అసలే పిచ్చిదైతేను. నా కళ్ళతో చూడండి మీ అందం.
ఏమన్నారండి?
అది పిచ్చిదండి, దానికేం తెలీదు.
ఓ అమ్మ, ఇందాక చెప్పదు కొరికిన కొరికేదేనే.
ఆ కొరకదు, డాన్స్ ఆడుద్ది. అయినా మీ అందం నాకు తెలుసు, నేను చెప్తాను మీరు వినండి. నవమన్మధుడా అతి సుందరుడా నీ చూసిన ఈ ఘనుడు చెల్లి ఎవరే ఇతగాడు ఇట్టి నా మనసును దోచాడు. శ్రీరాఘవుడా ప్రియమాధవుడా నీ వలచిన ఈ ఘనుడు చెల్లి ఎవరే ఇతగాడు ఇట్టి నా మనసును దోచాడు. గోరు వెచ్చని ఊపిరై వేయి వేణువులు తొలి ముద్దు చిందించనే చాటు మాటు సైగలతో వీణ మీటిన తీరుగా గిగిలి కౌగిలందేచనే జడలాగాడే కవ్వించాడే రతి రాగాడే శృతి చేశాడే అధరాలతోని శుభలేఖ రాసి మరులు
అబ్బా
అది చెల్లి ఎవరే ఇతగాడు ఇట్టి నా మనసును దోచాడు. శ్రీనాథముడా ప్రియమాధవుడా నిన్ను వలచిన ఈ ఘనుడు, చెల్లి ఎవడే ఈ కర్రోడు?
అక్క అబ్బో
ఏంది నాది కర్రీ ముఖమా? కర్రీ ముఖం కాదే ఎర్రి ముఖమా? ఒక అద్దం ఉంటే పట్టరాబోయ్ ఎగదిగ చూసుకుందాం, అన్నం తేలిపోద్ది. ఎవరు ఎవరద్దం?
అమ్మద్దం పట్టుకొస్తా. మమ్మద్దం పెద్ద అద్దం.
మెమ్మద్దం ఎక్కడది? కళాయి పోయి కళ తప్పి ఉంటుంది.
ఉండండి ఉండండి, నా అద్దం పట్టుకొస్తా.
నీ అద్దం సైజు తక్కువ కదా, బొమ్మ పెంచు మనం కనపడంలే.
అక్క
ఏమండి, నా గదిలో కావలసిన అద్దాలు ఉన్నాయండి, వస్తారా? నా గదిలో కావలసిన అద్దాలండి, మీరు ఒక్కళ్ళు కనపడితే ఏడు బొమ్మలు మీకు ఎదురు కనపడతాయండి.
అబ్బా పోదాం పోదండి.
ఆ ఏమండి, నా గదిలో అద్దంలో మీ అందం చూసుకునే సమయానికి నేను ఎలా ముస్తాబై ఉంటానో చెప్తాను వినండి. పట్టు సీరే కట్టుకున్నా కట్టుకున్నలో కట్టుకున్నా, టిక్కి బుట్టి పెట్టుకున్నా పెట్టుకున్నలో పెట్టుకున్నా, నడుముకు వడ్డాణం చుట్టుకున్నా చుట్టుకున్నలో చుట్టుకున్నా, దిష్టి సుక్కని దిద్దుకున్నా దిద్దుకున్నలో దిద్దుకున్నా, పెళ్లి కూతురు ముస్తాబురో నువ్వు యాడంగా వస్తావురో, చెయ్యి నీకే దిగిస్తాను రో, అడుగు నీ అడుగులేస్తాను రో, నేను మెచ్చి నన్నే మెచ్చేటోడా ఇట్టి ముస్తారా నీ అంట. బుల్లెట్ బండికి వచ్చే తప్ప డుగ్గు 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 డుగ్గని అందాల దునియాని చూపి తప్ప, చిక్కు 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 బుక్కని బుల్లెట్ బండికి వచ్చే తప్ప డుగ్గు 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 డుగ్గని అందాల దునియాని చూపి తప్ప, చిక్కు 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 బుక్కని.
నువ్వు నువ్వే నువ్వే అడిగి గదిలో చిన్నపిల్లలు.
నేను వస్తా గదిలోకి, నేను వస్తా.
అరే చెబితే ఏమైంది? ఏం చేస్తాడు గదిలోకి వచ్చి?
ఏమండి అమ్మ ఏం చెప్పిందో తెలుసా? వచ్చే చిత్ర అక్క బావ లోపల ఏం చేస్తున్నారో చూసి నేర్చుకోమ్మా అంది.
అది చేసేటప్పుడు చూసి అది ఏం చేస్తున్నారో చూసి నేర్చుకోముంది.
ఏమో
అక్క మంచం పైన ఉంటే, అక్క మంచం కింద ఉంటే దడుచుకు తెస్తాయి ముండలు.
నేను మంచం కిందుంటా, నేను మంచం పైన ఉంటా,
లోపల ఏమైనా గోళీ ఆట ఆడుకుంటారు అనుకున్నాను. ఏం
నేను వస్తా.
ఏమండి ఈ ముండ ఎంత చెప్పినా వినేటట్లేదు, కానీ కొంచెం ఆగండి. రావే ఒక పని పోయిన ఈ దేవారం.
ఏమిటి పని వైనమయ్యేది?
అది కాదు అమ్మాయి అమ్మాయి తొందరపడుతుంటే గదిలో చేసుకెళ్ళి అవి చేసేది ఏముంది, అవి మనకు అలవాట్లేదు, అవి మనకు
గదిలోకి తీసుకెళ్ళి ఏం చేద్దామని? ఆ తొందరపడుతుంటే ఆ తీసుకెళ్ళి ఏం చేస్తారు? అస్సలా లేదా? అనవసరంగా భయపడ్డావే నువ్వు, ఏమీ చేయరంట బావగారు మంచివారు. ఏమండి, అది ఉండంగా మన గదిలోకి వెళ్ళొద్దు.
పోయి
కానీ నేను ప్రశ్న అడుగుతాను, సూటిగా సమాధానం చెప్పండి.
చెప్పండి.
మా చెల్లెలు చిత్ర చక్కనిదా, మీ రంగనాయకి చక్కనిదా? ఒక్క మాటలో చెప్పండి.
ఏ ఈ ముండ ఒకసారి నిలబడి సస్తే కదా. చిత్ర ఒక మాట వాక్ చేయించుద్దాం.
అంతే కదా.
ఏమండి ఈ ముండ ఎక్కడ దెబ్బతింది కానీ చింతకాయలు చీకి చెవులు మోయించింది.
ఆ?
అది కాదు, నేను వాక్కు చేయమంటే వాంతులు చేసుకుంటుంది ఏంటండి?
వా
మీరేగా వాక్ చేయమన్నారు.
వాక్కు చేయమంటే నడవమనే.
ఆహా,
ఆహా, అది తెలుగులో చెప్
నీకు ఇంగ్లీష్ మీడియాలు పెట్టినా కూడా ఇంకా అర్థం కాకపోతే ఎట్లా ఉండాలరా మీకు?
తప్పుగా నేను అడుగుతా చూడండి.
నడు.
ఓ ఓ ఏంది ఇది నడక? పెసర చేలం నడువు నిరిగిన ముసల గొర్రె నడిచిన నడుస్తున్నా ఆశ్రమం ఉండా. ఇది నడకట్టయితే
ఓయబ్బో, నా నడక పెరిగిన మీ నడి చూపించండి.
మా సావుకు వచ్చిందిగా, ఉండండి. అది అది నడకంటే నడిస్తే కనీసం గంటకి పది పదిహేను మందిని వెంటబడద్దు.
ఏంటి ఇది నడక?
వ్యా వ్యాపారం డెవలప్ చేసుకోవడానికి.
ఇది నడక. ఈ నడక ఎలా ఉందో తెలుసా? తెల్లవారుజామున దొంగ కోళ్ళు పడతారే, అచ్చం అలా ఉంది బావా.
నా నడక బాగలేదు, నువ్వు నడువునా నా ఆశ్రమం నడు.
బాలేదు అబ్బా, నన్ను కొట్టకురా తిట్టకురా బాబా సుబ్బుల బాబా, నీ మీద ప్రేమ తగ్గదురా బాబా సుబ్బుల బాబా. కొట్టకురా తిట్టకురా బాబా సుబ్బులు బాబా, నీ మీద ప్రేమ తగ్గదురా బాబా సుబ్బులు బాబా. నువ్వు రాత్రి కొట్టిన దెబ్బలకే బాబా సుబ్బులు బాబా, నేను నిద్ర పట్టక చస్తినిరా బాబా సుబ్బులు బాబా. బావా మరేమో బన్నీ బావా, బన్నీ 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 బన్నీ, నిన్ను చూస్తే జారుతుంది చిన్ని, అన్ని కాదు అంగట్లో చిన్ని, అన్ని కాదు అంగట్లో చిన్ని, అల్లుడు ఎక్కడున్నాడు?
ఓయ్ బన్నేడు రాయరా.
ఏమండోయ్ బావగారు, కష్టపడి ఎంతో ఇష్టపడి ముచ్చటగా మూడు పాటలు పాడా కదా.
ఓయ్ నోటితోనే పాడావుగా.
ముప్పై రూపాయలు ఇస్తే నా దారి నేను పోతా, ముప్పై రూపాయలు ఇస్తే నేను వెళ్ళిపోతా.
నాకు ఒక రూపాయి ఇచ్చి పాడకుండా మానుకోండి.
అబ్బా ఇచ్చేయండి, తొందరగా
ఏంది అసలు వ్యవహారం అసలు?
ఇవ్వండి
పంపించేద్దాం.
ఇద్దాం అనుకుంటున్నా అసలు. వాడు ఎదురైనప్పుడే అనుకున్నా ఎవరు అని చెప్పేది వాడి పేరు చేస్తే వెయ్యి అడుగుతాడు ఇప్పుడు అనవసరం.
ఎవరు?
ఎందుకు వ్యవహారం?
ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి.
ఇదిగో ఇదిగో పో పోవోయ్.
అబ్బా పోవాయండి. బుజ్జి చిన్ని చిట్టి అనలేరా?
ఇంకా నయ్యం ఇచ్చు ఇసుకు అనొద్దు. ఏమంటే నేను తాడ తీసి సేలు తీసి బావులేస్తాను తిడతా పోతే.
కాదండి, ముద్దుల బావగారని టాటా చిరియో బాయ్ బాయ్ అని చెప్పింది అంతే.
ఎంత మర్యాద అండి ఏమండి. ఆ పాడముడు రంగనాయకి నేను ఎప్పుడైతే పిలవలేదండి.
ఆ దానికి మర్యాద గురించి ఏం తెలుసండి? అసలు మర్యాద పుట్టిందే మా ఇంట్లో. నా చేత ఒక్కసారి మర్యాద చేయించుకున్నారే గనక జీవితకాలం మర్చిపోలేరు. సుబ్బారావు గారు, నేను ఎలాంటి దాన్ని అనుకున్నారు? అలాంటి లాంటి దాన్ని కాను రో అప్పలకొండ, అత్తమాటు మార్చను రో పార్టీ జెండా. అలాంటి లాంటి దాన్ని కాను రో అప్పలకొండ, అస్తమాటు మార్చను రో పార్టీ జెండా. ఐదేళ్ల దాకా పాలిస్తా ఆగకుండా, ఐదేళ్ల దాకా పాలిస్తా ఆగకుండా వెయ్యరా ఓటు వెయ్యరా, నీ ఓటు నాకే వెయ్యరా, వెయ్యరా ఓటు వెయ్యరా, నీ ఓటు నాకే వెయ్యరా. ఆ పలకొండ నా భుజముండా, ఆ పలకొండ భుజముండాయ్. దా నా భుజముండ, నా అప్పల కొండ, మర్యాద చేస్తా.
మర్యాద అంటే ఇక్కడే పుట్టింది వారం. ఇది వాళ్ళ అత్తప్ప ఏమన్నా మెమ్మ మెమ్మ పిలుస్తుంది మెమ్మ.
పాప మందిర జనంలోకి ఎప్పుడు వచ్చిందబ్బా?